కుప్పంలో, వాళ్ళు కోటీశ్వరులు అయిపోయారా?
హ్మ్. హ్మ్.
కేసీఆర్ దత్తత తీసుకున్నాడు అక్కడ, ఆయన ఇంకా కొంచెం నయం, లక్షాధికారులను చేశాడు, అందరికీ తలా ఒక సొంత ఇల్లు ఇచ్చి, ఆ ఊరేదో సొంత ఇల్లు కట్టించి ఇచ్చాడు చక్కగా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఇండివిజువల్ హౌసెస్.
హ్మ్. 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 హ్మ్.
ఆయన కనీసం లక్షాధికారులను చేశాడు. వీళ్ళు ఎవరు ఏం చేయలేదుగా.
హ్మ్.
అయితే గీతే వైద్య శిబిరం పెట్టడము, లేకపోతే ఏదన్నా బట్టలు కొని పెట్టడం, ఇట్లాంటివి ఏమైనా చేసి ఉంటారు వీళ్ళంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సచిన్ టెండూల్కర్ దత్తత తీసుకుంటాడు, వాళ్ళందరూ కోటీశ్వర్లు అయిపోతారా? ఏంది దత్తత అంటే?
హ్మ్.
దత్తత అంటే ఒరిజినల్గా నిజమైన దత్తత తీసుకోండి శుభ్రంగా, మీ ఆస్తిలో వాటా వెళ్తుంది వాళ్ళకి.
అది. ఆ! <chuckles> అవును.
ఒరిజినల్ దత్తత ఏంటి? ఎవరైనా పిల్లలు లేని వాళ్ళు, పిల్లలు ఉన్నట్టు అంటే వాళ్ళు ఎక్కువైపోయిన వాళ్ళని దత్తత తీసుకుంటారు.
హ్మ్. తీసుకొని వాళ్ళ బాగోగులు చూస్తారు, పెంచుతారు.
వీళ్ళ తదనంతరం అంతా వాళ్ళ ఆస్తి అంతా వాళ్ళకే పోద్ది.
ఇస్తారు. అవును. హ్మ్.
శుభ్రంగా అట్టిచ్చేయండి మీ ఆస్తి వాళ్ళకి దత్తత తీసుకుని.
హ్మ్. హ్మ్. అవును.
అదే దత్తత అనే పదం వాడేటప్పుడు కనీసం అది ఉండాల జ్ఞానం.
హ్మ్. హ్మ్. అవును.
దత్తత అంటే ఏంటి? వాళ్ళ పూర్తి బాగోగులు నువ్వు చూడటం, పూర్తి బాగోగులు అంటే వాళ్ళకి హాస్పిటల్ ఖర్చులు, చదువుల ఖర్చులు, వాళ్ళు ఎదగడానికి అయ్యే ఖర్చులు, ఇల్లు కొనుక్కోవడానికి అయ్యే ఖర్చులు, తినడానికి అయ్యే ఖర్చులు నువ్వు భరిస్తావా?
అది. అంతే కదా! హ్మ్. హ్మ్. తిండి.
అంటే వాడు బతుకుతూ ఉంటే నా వల్లే బతుకుతున్నాడని చెప్తావు రేపు పొద్దున.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి స్కూల్ ఫీజులు కావాల్సి ఉంటే ఓ 10 రూపాయలు ఇచ్చేసి నేను ఇచ్చేసానని చెప్తావా?
హ్మ్. హ్మ్.
అసలు ఏంటి ఆ P4? P4 అంటే ప్రజలకి ఏమాత్రం అర్థం కాని పేరాల కొద్దీ రాసినటువంటి పదాల గారడీ తప్పించి మరేం లేదు.
అంటే ఇన్ని రోజులు వీళ్ళు రాసింది చూస్తే సార్, అంటే నాకు అర్థమైంది, ఇది కరెక్టో కాదో తెలీదు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వాళ్ళని అంటున్నారు. ఇవాళ కూడా వీళ్ళు ఏం చెప్పారు, టీచర్లకు అనుకున్నాం కదా, వాళ్ళకంట వాళ్ళ స్కూళ్ళల్లో పనిచేసే ఆయాలు ఉంటారు కదా వాళ్ళు, అదే వాళ్ళ స్కూళ్ళల్లో ఇంకా దారిద్ర్య రేఖ దిగువన ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళని దత్తత తీసుకోండి అని చెప్తున్నారు. అంటే వీళ్ళందరూ కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలకు అర్హులైన వాళ్ళే ఉంటారు. రేపు మొన్న ఏదైతే చెప్పారో P4 అనుసంధానం చేస్తాను ఆడబిడ్డనిదని, అలాగా కొన్ని కొన్ని పథకాలన్నింటినీ ఈ సంక్షేమాలను వీళ్ళకేమన్నా అనుసంధానం చేసేసి వీళ్ళ ద్వారా ఏమన్నా ఇప్పిస్తారా? అదే P4, అదే దత్తత? అంటే సంక్షేమ పథకాలను దత్తత తీసుకొని వాళ్ళు మార్గదర్శులుగా ఇవ్వడం, అదేమన్నా ఈ దత్తత కార్యక్రమం
మీరు చాలా అమాయకంగా ఉన్నారండి. ఎట్లా ఆ డబ్బులు 1500 డైరెక్ట్గా ఇచ్చే పరిస్థితే ఉంటే వాళ్ళని అస్సలు లింకే బెటర్.
ఏమో నాకు అలా అదే అనుకున్నాను మరి. అవునా?
నేనే ఇస్తున్నానని 4 సార్లు చెప్పుకుంటారు.
అంటే అది చంద్రబాబు గారు అన్నారు కదా సార్, చంద్రబాబు గారు స్వయంగా చెప్పారు కదా P4 దీనికి అనుసంధానం చేస్తాం, ఈ కార్యక్రమం పూర్తి చేసేస్తాం.
ప్రభుత్వం ఇవ్వడం కాదది. ఇందులో అసలు లాజిక్ ఏంటంటే